ఇక సిద్ధరామయ్య పైన ఫేక్ వీడియో షేర్ చేసిన ktr అని చెప్పేసి ఒక వార్త రాశారు. అది ఫేక్ వీడియోనో ఒరిజినల్ వీడియోనో పక్కన పెడితే 100% అందులో ఉన్నది మటుకు వాస్తవం. కర్ణాటకలో కరెంటు 12 గంటలు ఉంటుండే, ఇప్పుడు అది 3 గంటల నుంచి 6 గంటలకు అయింది. అది వాస్తవం. కర్ణాటకలో రకరకాల హామీలు ఇచ్చారు, ఏ హామీ ఇంకా పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు అవుతలేదు. ఇక్కడ తెలంగాణలో కూడా గదే చూస్తూనే ఉన్నాం మనం. సాలు అన్నం ఉడికిందా లేదా చెప్పడానికి ఈ వారం 10 రోజులు చాలు ఇలా దుకాణం. సో కాబట్టి ఎన్ని హామీలు ఇచ్చిర్రు? తొలి క్యాబినెట్లోనే మెగా డిఎస్సి అన్నారు, నేనే పెట్టినా 7 రోజులలో 7 హామీలు 7 మోసాలు అని. ఏం చేసిర్రు? ఎన్ని మోసాలు చేసిర్రు? ఈ దొంగలను వదిలిపెడతాం అనుకుంటున్నాం ఏట? మొత్తం బట్టలు ఇప్పి బర్బాద్ చేసేదానికి వదిలిపెట్టాం. 7 రోజులలో 7 హామీలు అని ఎట్లా మోసం చేసిర్రు చూపిస్తా. 7 రోజులు 7 హామీలు. ఇగో రేవంత్ సర్కార్ 7 రోజులు 7 మోసాలు. దివ్యాంగురాలు రజనీకి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తానని కాంట్రాక్ట్ ఉద్యోగం ఇచ్చిండు, అదొక మోసం అయిపోయి. తొలి కేబినెట్లోనే మెగా డిఎస్సి వేస్తా, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని టీచర్ పోస్టులను తొలి క్యాబినెట్లోనే ఆమోదం తెలుపుతా అన్నాడు, అది పత్తా లేదు. సోనియా పుట్టినరోజు 2 గ్యారంటీలు అమలు అన్నాడు, 2 పావలా గ్యారంటీలు అమలు చేసిండు. రైతు భరోసా అని చెప్పి రైతు బంధు ఇస్తా అన్నాడు, ఇప్పటిదాకా ఇంకా రైతు బంధు ఇయ్యలే, ఇంకా భర్త నమ్మకం కూడా లేదు. 22 లక్షల మంది కౌలు రైతులకు అదే ఇస్తా అన్నాడు, కౌలు రైతుల ఊసు లేదు, ఇంకా 6 నెలల దాకా అది మర్చిపోవాలి మనం. 22 లక్షల మందికి ఇస్తా అన్నాడు, అది పోయింది. రుణమాఫీ అన్నాడు, అది పోయింది. ధరణి పోర్టల్ రద్దు అన్నాడు, ఇప్పుడు దానికి రిపేర్లు అంటున్నాడు. సో ఇట్లా ఈ డ్రామాలన్నీ అయిపోయినాయి అనమాట. ఇదంతా పిఆర్ స్టంట్స్. మనం మొదటి నుంచే చెప్తున్నాము, 100% ఇక్కడ ట్వీట్ గురించి జరుగుతున్నది, అయితే అది ఫేక్ వీడియో అని చెప్పేసి చేస్తున్నారు. కానీ అందులో వాళ్ళు ఇచ్చినటువంటి హామీల గురించి మాత్రం చర్చ జరుగుతలేదు.